ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. ఈ భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి రోజున అంటే సెప్టెంబర్ సెవెంత్ సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం రోజున చంద్రగ్రహణము రాబోతుంది. ఈ చంద్రగ్రహ ప్రభావము మనపైన పడకుండా ఉండడానికి చంద్రగ్రహ దోష నివారణ కోసము ఒక ముఖ్యమైన మంత్రాన్ని తెలియజేస్తాను. చంద్రగ్రహ దోష నివారణ కోసము పఠించాల్సిన మంత్రం: యోసౌ వజ్రధరో దేవ ఆదిత్యానాం ప్రభుర్మతః సహస్రనయన చంద్ర గ్రహ పీడాం వ్యపోహతు. ఇది సూక్ష్మ మంత్రం, అంటే చిన్న మంత్రాన్ని జపించవచ్చు. లేదా పూర్తి మంత్రం ఏమిటంటే యోసౌ వజ్రధరో దేవ ఆదిత్యానాం ప్రభుర్మతః సహస్రనయన చంద్ర గ్రహ పీడాం వ్యపోహతు. ముఖం యః సర్వదేవానాం సప్తార్చిరమితద్యుతిః చంద్రోపరాగ సంభూతామగ్నిః పీడాం వ్యపోహతు. యః కర్మ సాక్షి లోకానాం యమో మహిషవాహనః చంద్రోపరాగ సంభూతాం. ఈ మంత్రం ఏం తెలియజేస్తుందంటే వజ్రాన్ని ధరించే దేవతలకు ప్రభువైన వెయ్యి కళ్ళతో చంద్రుని గ్రహదోషాన్ని తొలగించే శివుడిని స్తుతిస్తుంది. అన్ని దేవతలకు ముఖం వంటి వాడైన ఏడు కిరణాలు కలిగిన అగ్ని చంద్రగ్రహణం వల్ల కలిగే బాధలను తొలగించాలని కోరుకునే మంత్రం ఇది. అలాగే లోకాలకు కర్మసాక్షిగా మహిషవాహనంగా ఉండే యముడు చంద్రగ్రహణ సమయంలో కలిగే బాధలను తొలగించాలని కోరుకునే మంత్రం ఇది. చంద్రగ్రహణ సమయంలో ఈ మంత్రాన్ని మనము జపించడం వల్ల చంద్రగ్రహ దోషాల ప్రభావము మనపై పడకుండా, అలాగే ఆ యమ బాధలు అంటే చెడు శక్తులు మనపై పడకుండా మనము రక్షించబడతాము. అంటే ఈ మంత్రము మనకి రక్షణ కవచంలాగా కాపాడుతుంది.